అంతే కదా. హైదరాబాద్ వెళ్ళాలంటే హైదరాబాద్ బస్సు ఎక్కి వెళ్ళాలా? అది కాదు నేను వేరే బస్సు ఎక్కుతానంటే అక్కడికి వెళ్ళలేము. అలాగే స్వర్గం కావాలన్నా, నీకు శాంతి కావాలన్నా, సమాధానం కావాలన్నా నిజమైన మార్గాన్ని ఏంటో నువ్వు తెలుసుకో. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ మాటలు ఊరికే నీ చెవిలోకి రావట్లే, ఊరికి తోసేకి చెవుల్లో నుంచి ఈ మాటలు ఇవి చాలా విలువైనవి. నీకు ఆనందాన్ని ఇస్తాయి. నీకు శాంతి లేదా నీకు శాంతి ఇస్తుంది. నీకు సమాధానం లేదా సమాధానం ఇస్తుంది. నీకు నెమ్మది లేదా నెమ్మది ఇస్తుంది. ఇవన్నీ కూడా యేసుప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి దయచేసి మీరు ఈ వార్త నిర్లక్ష్య పెట్టకండి. యేసుప్రభుని నీ దేవుడుగా నువ్వు రెండే రెండు మాటలు ప్రార్థన చేసుకో. దేవా, నువ్వు నిజమైన దేవుడు అయితే నీవు నాలోనికి రావా. ఆయన నిన్ను నన్ను తొందర పెట్టి ఆయన ఫోర్స్తో నీ హృదయంలోనికి రాడు. God is very gentle. ఆయన చాలా నెమ్మది కలిగిన దేవుడు, చాలా ప్రేమ కలిగిన దేవుడు. ప్రేమతో నీ దగ్గరకు వచ్చాడు కదా. ఇప్పుడు నీ దగ్గర ఏం చెప్తున్నాడంటే, నన్ను welcome చేయి, నన్ను నీ హృదయంలోనికి పిలువు అని చెప్తున్నాడు. ఒక్కసారి నువ్వు ఆయన హృదయంలోనికి పిలువు, ఒక్కసారి ఆహ్వానించు. దేవా, నా హృదయంలోనికి రా, నాకు శాంతి ఇవ్వి, నాకు సమాధానమి, నువ్వు నాకు కావాలి అంటే మాటలు ప్రార్థించే. ఆయనని ప్రతి పాపాన్ని కడుగుతాడు. నీకు ఆయన్ని దూరం చేసేది ఏంటో తెలుసా? నీ పాపమే. పాపం అంటే పెద్ద పదంలో అనిపిస్తుందేమో, ఏదో కాదండి, అది తప్పు. ఏంటంటే నువ్వు చిన్న అబద్ధం చెప్తావు కదా, ఆ తప్పు నీకు దేవుడికి దూరం వచ్చేస్తుంది. నువ్వు ఇతరులు మోసం చేస్తావు కదా, ఆ మోసము దేవుడికి నీకు దూరం వస్తుంది. ఈ దూరం మధ్యలో ఏమొస్తుందంటే నీకు నెమ్మది లేనితనం వస్తుంది, అసమాధానం వస్తుంది. సో వీటన్నిటిని యేసుప్రభు తన రక్తంతో కడగడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను ఊరికనే తోసేయకండి. ఆయన నీ హృదయంలో పిలవండి. ఎంతో మనకి మన జీవితం ఎంతో కాలం కాదు, ఇదే ఈ రోజే రక్షణ దినం, నేడే రక్షణ దినం. రేపేమవుతుందో నీకు తెలీదు. God so loved the world. యేసు ప్రభు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతంటే ఊరికనే మాటలతో చెప్పేంత కాదు, తన సొంత కుమారుని ఇచ్చినంతగా. తన కుమారుని నీ కోసం ఇచ్చినప్పుడు ఇంక ఈ లోకంలో చిన్న చిన్న మాటలు అడుగుతున్నావా? నాకు.